నమస్తే, welcome to Shri Sudarshana Veekshanam. ఇక ప్రముఖ నిర్మాణ vasthu అలాగే జాతకరత్న జననకాల నిపుణులు నివారక తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు ఇప్పుడు మన బీఆర్కే స్టూడియోలో అయితే ఉన్నారు. వాళ్ళతో vasthu అలాగే జాతకరత్నాలు జననకాలం వంటి విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ముందుగా చెప్పండి, ఈ vasthu అనేది ఏంటి? సింపుల్గా మన ప్రజలకైతే చెప్పండి.
పంచభూతాల యొక్క శక్తిని ఆ ఇంటికి లేదా ఆ నిర్మాణానికి, ఆ గృహానికి, లేదంటే ఆ కన్స్ట్రక్షన్కు, లేదంటే ఆ అపార్ట్మెంట్కు, ఏదైనా సరే మనం ఉండే నివాసం ప్రతిదీ కూడా మన ఆత్మ ఉండే శరీరంతో కలిపి పంచభూతాత్మకమైనదే కాబట్టి ఆ పంచభూతాల శక్తి గాలి, నీరు, భూతం అంటే మళ్ళీ ఏదైనా అనుకుంటారు, అది కాదు. గాలి, నీరు, ఆకాశం, భూమి, ఇటువంటి ఈ ఐదు శక్తులు మన శరీరానికి ఏ విధంగా అయితే అవసరమో ఆ యొక్క శక్తి అనేది ఈ శరీరానికి ఉండబట్టే ఆత్మ అనేది అక్కడ ఉండబట్టి అంటే ప్రాణ ఉందో అదేవిధంగానే ఇంటికి కానీ ఆ నిర్మాణానికి కానీ ఆ పంచభూతాత్మకమైన శక్తిని ఇవ్వడం వల్ల గ్రహాల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇదే సింపుల్గా vasthu అంటే. ఈ vasthu అనేది వేరే వేరే విధంగా చేస్తున్నారు కానీ అది చాలా తప్పు. అది మూఢత్వంతో చేసుకోకూడదు. ఎందుకంటే నా శరీర నిర్మాణం ఏ విధంగా ఉండాలి, ముక్కులు చెవులు కానీ ముక్కు చెవులు కళ్ళు ఇటువంటి ఏ విధంగా అయితే ఉంటాయో ఒక శరీరానికి అదేవిధంగా పర్టికులర్గా అంటే ఖచ్చితంగా కొన్ని వచ్చేసి నిబంధనలు ఈ వాస్తులో కూడా ఉన్నాయి. ఆ మాదిరి ఆ యొక్క నిర్మాణం అది ఉన్నట్లయితే అక్కడ ఉండే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యులు మొత్తము చాలా బాగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఆ విధంగా వాస్తులో ఈ యొక్క సింపుల్ కొన్ని చిన్న చిన్న మార్పులు కానీ లేదంటే సలహాలు కానీ పాటించడం వలన గొప్ప గొప్ప ఫలితాలు పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఇది ప్రతి ఒక్క రంగానికి వర్తిస్తుంది. vasthu అంటే కేవలము అనారోగ్య సమస్యలకో లేదా ఇంకోటి ఇంకోటి అనుకోవాల్సిన పని లేదు. ప్రతి ఒక్క విషయం మన మనిషి ఒక జీవికి అంటే ఒక మనిషికి ఉన్న ప్రతి ఒక్క సమస్యకు కూడా వాస్తులో పరిష్కారం అనేది ఉంది. ఒక్కొక్క మూల ఒక్కొక్క పరిస్థితిని తెలియజేస్తుంది. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క మూల వచ్చేసి ఒక స్త్రీ పురుషులు ఇట్లా వారి గురించి తెలియజేస్తుంది. కాబట్టి ఆ విధంగా vasthu అనేది పంచభూతాత్మన శక్తి శరీరానికి ఏ విధమైతే అవసరమో అలా అదేవిధంగా ఆ నిర్మాణానికి ఉన్నట్లయితే ఎటువంటి సమస్యలు లేకుండా చాలా బాగా ఆ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు.
అలాగే మనం ఇల్లు కట్టేటప్పుడు బోర్ వేస్తారు వాటర్ కోసం. సో అది ఏ దిక్కున వేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడు సహజంగా అండి ఇళ్ళల్లో కానీ లేదంటే పొలాలలో కానీ లేదా ఏదైనా ఒక నిర్మాణంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కానీ ఏం చేస్తున్నారంటే వాటర్ పడటం లేదనే ఉద్దేశంతో జియాలజిస్ట్ చెప్పిన దాని ప్రకారం ఎవరైనా బోర్ పాయింట్లు చూపించే వాళ్ళతోనో ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే అన్నా నైరుతి మూల కానీ, ఆగ్నేయంలో కానీ, వాయువ్యంలో కానీ, దక్షిణంలో కానీ, పడమరలో కానీ బోర్లు వేసిన చోట దుష్ఫలితాలు ఏ విధంగా అంటే చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. అంటే లేదు సార్ ఇప్పుడు మేము పాయింట్ ఈశాన్యంలో వేసాము, లేదా తూర్పులో వేసాము, ఉత్తరంలో వేసాము, కానీ మాకు వాటర్ రావడం లేదు, ఆ లైన్ అక్కర్లేదు. కానీ మీరు ఇంకోటి ఇక్కడ గమనించుకోవచ్చు, మీరు ఒక 2 అడుగు సపోజ్ ఒక 10 అడుగులు ఈశాన్యం వైపున, తూర్పు నుంచి ఈశాన్యం వైపున కానీ లేదంటే ఉత్తరం నుంచి ఈశాన్యం వైపున కానీ ఉన్నప్పుడు ఏదో ఒక పాయింట్లో ఖచ్చితంగా వాటర్ అనేది ఉంటుంది, లేకుండా ఏం ఉండదు. ఎందుకంటే సహజంగా భూమి తిరిగే ఈశాన్యం వైపుగా తిరుగుతుంది కాబట్టి మన భూమి మీద మొత్తం ఉండే వాటర్ కూడా ఆటోమేటిక్గా ఫ్లో ఆ విధంగా ఉండొచ్చు. మనం నిజంగా భూమిని చూడలేదు కానీ మన సిద్ధాంతం ప్రకారం, మన సైన్స్ ప్రకారం కూడా ఆ విధంగా మనకు అది నిరూపణ సాధ్యమవుతుంది. కాబట్టి ఎప్పుడైతే నీరు పల్ల మెరుగు అని సహజంగా ఉదాహరణ ఇది, అంటే మన భూమిలో ఉండే ఇంత వాటర్ భూమి ఆ విధంగా తిరిగేటప్పుడు ఎప్పుడు ఈశాన్యం వైపే నీరు ఉంటుంది. ఇంకా లేదు కొన్ని కొన్ని ఎకరాల కొద్ది పొలాలలో అటువంటి చోట్ల వచ్చేసి లేదు సార్ పలానా చోట మేము ట్రై చేసినాము అక్కడ పర్లేదు, అక్కడ జియాలజిస్ట్ కానీ లేదంటే ఆ వాటర్ బోర్ పాయింట్ చెప్పేటోళ్ళు కానీ ట్రై చేసినారు కానీ చెప్పలేకపోతున్నారు కాబట్టి వేరే చోట చేసుకున్నామంటే దానికి నివారణోపాయము ఏదైనా సరే ఉపాయం ఉండాలి. లేదా అది మన వాళ్ళు పల్లెలో చాలా బాగా సామెత చెప్తుంటారు, ఏదో చేసినాం కదా అయిపోయింది కదా అన్నట్టు లేకుండా అంతకంటే ఎక్కువ చెప్పాలి. మీకు ఆరోగ్య సామెత అంటే గుర్తొచ్చింది. ఇక్కడ ఏంటంటే నైరుతి మూల కానీ దక్షిణంలో కానీ అట్లా బోర్ పాయింట్లు వేయడం వల్ల సమస్యలు జరుగుతూ ఉంటాయి.
గురుగారు విజయ్ కుమార్ అని భీమవరం నుంచి కాల్ చేస్తున్నారు, ఆయనతో మాట్లాడదాం.
ఓకే,
విజయ్ కుమార్ గారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, గురుగారితో మాట్లాడండి.
చెప్పండి విజయ్ కుమార్ గారు.
నమస్కారం సార్. మా ఇది అదే వాస్తు, అదే వాస్తు చెప్తున్నారు కదా సార్, వాస్తు గురించి అదే బోరు గురించి అడిగారు కదా సార్, దానికోసం అడుగుతున్నాను సార్.
నమస్కారం అండి, చెప్పండి చెప్పండి.
బోరు ఎక్కడ ఇబ్బంది పడదు?
బోర్ వచ్చేసి సహజ మీ ఇంట్లో అండి పొలమాది?
అవును, ఇల్లే సార్.
ఇండ్లు అయితే ఈశాన్యం మూలనే బోర్ వేయాలండి, వేరే చోట ఎక్కడే కానీ వేయనీకి లేదు. అది కొంచెముగా పూర్తి ఈశాన్యం మూల కాకుండా మామూలుగా దాన్ని పర్టికులర్గా కొలతలు ఏ విధంగా తీసుకుంటామంటే ఒక బిల్డింగ్ నిర్మాణం ఎక్కడికైతే ఉంటుందో అక్కడి నుంచి ఆ ఈశాన్యం మూలకు ఒక దారం పట్టుకొని ఆ ఈశాన్యం మూల ఇంటికి ఉండే మూలను బట్టి తూర్పుకు ఉత్తరానికి మళ్ళీ 2 దారాలు పట్టుకొని అక్కడ ఏదే కానీ మూల పడకుండా, అంటే నేను చెప్పేది కొంచెం స్పేస్ ఉండి బాగా ఉండే చోట్ల, లేదు సార్ మాకు చిన్న కంజెస్టెడ్గా ఉంది మేము ఎట్లా కూడా వేసుకోవాలంటే ఈశాన్యం మూల ప్రిఫర్ చేస్తా, నీచస్థానం కాకుండా అంటే తూర్పుకు సెంటర్ అవుతుంది కదా అటువైపు ఆగ్నేయం వైపు కానీ ఇట్లా ఉత్తరం వాయువ్యం వైపు కానీ కాకుండా తూర్పు నుంచి ఈశాన్యం వైపుగా ఉత్తరం నుంచి ఈశాన్యం వైపు ఉచ్చస్థానంలో మాత్రమే బోరు వేయాలి. వేరే చోట ఎక్కడే కానీ వేస్తే మాత్రం దరిద్రం పట్టుకుంటుంది, అది జాగ్రత్త.
అలాగే గురుగారు, వాటర్ ట్యాంక్ అనేది ఇల్లు పైన పెడుతూ ఉంటారు, అది ఏ దిక్కున పెడితే బెటర్ అంటారు?
వాటర్ ట్యాంక్ ఎప్పుడైనా సరే అండి, ఏ నిర్మాణానికైనా సరే ఖచ్చితంగా నైరుతి మూల మాత్రమే ఉండాలి. నైరుతి మూల వచ్చేసి ఏదైనా సరే పెంట్ హౌస్ కానీ లేదా ఉపగృహం కానీ వేసుకుంటా ఉన్నప్పుడు దాని పక్కన అంటే ఆ వైపు ఒకవేళ స్టెప్స్ వేసుకొని పైకి ఎక్కి మేము చేసుకోగలం వర్క్ అంటే క్లీనింగ్ అనేటువంటి ఏదైనా చేసుకోగలం అనుకుంటేనా ఆ యొక్క స్టెప్స్ ఆధారంగా ఏదైనా ల్యాడర్ కానీ అటువంటి పెట్టుకొని చేసుకుంటారు. ఆ వైపు పైన అయినా వేసుకోవచ్చు. లేదంటే ఆ బిల్డింగ్ ఏదైతే అది చిన్న నిర్మాణం కట్టి ఉంటారో ఆ దానికి వచ్చేసి ఉత్తరం కానీ తూర్పు అంటే పడమర వైపు కానీ దక్షిణం వైపు కానీ మాత్రమే ట్యాంకులు ఉండాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వాటరు ఈశాన్యం మూల ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఈ ట్యాంకులు కూడా భూమి మీద కానీ లేదా బిల్డింగ్ నిర్మాణంలో కానీ ఈశాన్యం మూల కానీ ఉత్తరం, లేదంటే ఇదంతా బిల్డింగ్ కట్టుకొని ఉంటారు నైరుతి మూల దక్షిణం మూల అంతా, తర్వాత తూర్పులో కానీ ఉత్తరంలో కానీ ఆ ట్యాంకులు అనేది కడుతున్నారు. ఎందుకంటేనా అట్లా చాలా అంటే ఇవన్నీ ఏంటంటే బరువులు లెక్క. నైరుతి ఒక బరువు అనేది పెట్టినప్పుడు నైరుతి మూల నుంచి ఈశాన్యం వైపు కంటే నైరుతి ఆగ్నేయము, తర్వాత వాయువ్యము, తర్వాత ఈశాన్యము, ఇట్లా మనం క్యాల్కులేషన్ చేసుకుంటా ఎక్కడైతే బరువులు తక్కువ ఉన్నాయో అక్కడ బరువు ఎక్కువ పెట్టుకుంటేనా అది జీవితానికి గుదిబండ రాకుండా భారం కాకుండా ఉంటుంది. ఆ విధంగా చూసుకొని చేసుకున్నట్లయితే సెప్టిక్ ట్యాంకులు అక్కడ ఏ విధంగా ఉంటాయంటే అండి, నైరుతి మూల వాటర్ ట్యాంక్ ఉంటేనా ఏ విధంగా జరుగుతుందంటేనా ఆ యొక్క కుటుంబ యజమాని కానీ యజమానురాలు కానీ ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఆ యొక్క ఆరోగ్య సమస్యలు ఉన్న మరణాన్ని దారి చేయకుండా ఉంటారు. అదే కానీ లేదంటే ఈశాన్య వైపు ఉన్నాను ఖచ్చితంగా అక్కడ ముఖ్యంగా పిల్లల మీద ప్రభావం చూపించి చాలా ఇబ్బంది పడతారు. అట్లా లేకుండా చూసుకోండి. ఖచ్చితంగా నైరుతి మూల మాత్రమే వాటర్ ట్యాంకులు అనేవి కట్టాల్సి ఉంటుంది. ఈశాన్యానికి బోరు ఏ విధంగా అయితే ప్రిఫర్ చేస్తామో అట్లాగే ట్యాంక్ కూడా నైరుతి ప్రిఫర్ చేయాలి.
అలాగే వాటర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇంకో క్వశ్చన్ ఏంటంటే వాటర్ ఫ్లో అనేది మనకి ఇంటి నుంచి ఎటువైపు వెళ్తే బెటర్ అనేసి అని.
సహజంగా అండి వాటర్ ఫ్లోయింగ్ అంతా కూడా మనం భూమి గురించి ఆల్రెడీ సిద్ధాంతం ఒకటి ఉంది కాబట్టి ఈశాన్యం వైపుగానే నీటి పారకం అనేది జరగాలి. అంటే ఏ ఫేసింగ్ ఇంటికైనా కూడా నైరుతి మూల నుంచి ఈశాన్యం వైపుగా నీటి పారకం అనేది జరగాలి. కొంతమంది చేస్తున్నారంటే బిల్డింగ్ పైన ప్లాన్ కట్టినప్పుడు ఇంటి ఎలివేషన్కు తూర్పు వైపున 10 అడుగులు హెచ్చు వచ్చేసినప్పుడు ఈ ఇంటికి ఆనుకొని ఏదైతే ఉత్తరం కానీ దక్షిణంలో కానీ అది లెవెల్ పెట్టేసి అట్లా చేస్తున్నారు.
గురుగారు అంజిరెడ్డి చైతన్యపురి నుంచి కాల్ చేస్తున్నారు. అంజిరెడ్డి మాట్లాడండి గురుగారితో, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఓకే. హలో
చెప్పండి అంజిరెడ్డి గారు.
గురుగారు, నా పేరు అంజలి చైతన్యపల్లి నుంచి. నా బిల్డింగు వెస్ట్ సైడ్ 66, ఈస్ట్ సైడ్ 60 ఉన్నది. దాన్ని 90 డిగ్రీస్ చేసి బిల్డింగ్ కట్టాను. వెస్ట్ సైడ్ లో నాకు స్థలము మిగిలి ఉన్నది. దాన్ని నేను లిఫ్ట్ వేయాలనుకుంటున్నాను. వేయచ్చా వేయకూడదా?
వెస్ట్ సైడ్లో ఆల్రెడీ స్టెప్స్ ఉన్నాయండి. మీకు రోడ్డు ఎక్కడుంది? వెస్ట్ సైడే ఉందా రోడ్డు? ఆ బిల్డింగ్కు
వెస్ట్ సైడ్ ఉంది, ఈస్ట్ సైడ్ ఉంది.
రెండు సైడ్లు రోడ్డు ఉంది. ఓకే.
అయితే నాకు వెస్ట్ సైడ్, వెస్ట్ సౌత్ సైడ్లో ఒక 6 ఫీట్లు 8 ఫీట్ల దాకా నాకు స్థలం. అప్పుడు నేను vasthu కొరకని 90 డిగ్రీస్లో బిల్డింగ్ కట్టి వదిలిపెట్టినా. ఇప్పుడు నేను 3 ఫ్లోర్స్ వేసినా నేను బిల్డింగ్. దానికి ఇప్పుడు ఈ వెస్ట్ సౌత్లో ఒక చిన్నది లిఫ్ట్ ప్రొవిజన్ పెట్టుకుందామని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఆ స్టెప్స్ ఎక్కడ ఉన్నాయి?
చేయొచ్చా?
వెస్ట్ సైడే ఉన్నాయా స్టెప్స్ కూడా?
స్టెప్స్ మధ్యలో ఉన్నాయి, బిల్డింగ్ మధ్యలో లోపల కారిడార్ ఇచ్చి.
South west side బిల్డింగ్ మధ్య. ఆహా, డూప్లెక్స్ హౌసా అది?
డూప్లికేట్ కాదు సార్, కమర్షియల్ బిల్డింగ్.
అవునండి, కింద పార్కింగ్ పెట్టుకొని పైన ఓకే సెంటర్లో వచ్చేసి ఉన్నాయి. అటువంటిప్పుడు మీరు ఏం చేస్తారంటే అండి, నైరుతి మూల కంటే కూడా ఆగ్నేయం మూల కానీ లేదంటే నా స్టెప్స్కి ఆపోజిట్ ఉత్తరం వస్తుంది. అర్థమవుతుందా అండి?
ఇప్పుడు ఇక్కడ వేసుకోవచ్చు అని అంటున్నారు, కొద్దిగా గ్యాప్ ఇచ్చి.
నైరుతి మూల అయితే మాత్రం లిఫ్ట్ కట్టరాదండి. ఎందుకంటే అది రానుపోను నడకలకు కూడా ఆ ఫ్లాట్లు ఏమన్నా ఉంటేనే ఒకవేళ మీరు అన్నట్లు ఒకవేళ రెంట్ పర్పస్ ఏమైనా కట్టినప్పుడు నైరుతి నడకనే జరుగుతాయి. అట్లా లేకుండా ఉత్తరం వైపు ఎలా దక్షిణం వైపు మీరు స్టెప్స్ కట్టారు కాబట్టి, లేదా పడమ వైపు స్టెప్స్ ఉన్నట్లయితే ఉత్తరం కానీ తూర్పు కానీ ప్రిఫర్ చేయండి. అంటే
బిల్డింగ్ మధ్యలో కారిడార్ ఉంది సార్, మధ్య బిల్డింగ్ మధ్యలో స్టెప్స్ మధ్యలోకి ఇచ్చిన
స్టెప్స్ మధ్య నుంచి లిఫ్ట్ ఇచ్చినారా?
స్టెప్స్ ఉన్నాయి. లిఫ్ట్ కొరకు నాకు వెస్ట్ సౌత్ సైడ్ లో స్థలం ఉంది కదా.
వెస్ట్ సౌత్ సైడు ఎప్పుడే కానీ లిఫ్ట్ అని నిర్మాణం చేయరాదండి. ఒకవేళ డక్ట్ కానీ లేదంటే మామూలు హైడ్రాలిక్ లిఫ్ట్లు వచ్చినప్పుడు కూడా అక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ నడకనే జరుగుతూ ఉంటుంది, లేదా అది ఓపెన్ ఉంటుంది. మనం ఎంతసేపు అక్కడ బరువులు మాట్లాడుతున్నాం, ఇదేమైతే లిఫ్ట్ రావడం వల్ల కింద నుంచి పై వరకు డక్ట్ వచ్చేసి అది సమస్య పెడతాది. ఎంతసేపు ఉన్న లిఫ్ట్ ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ ఇవ్వాలా. ఒకవేళ మీరు సెంటర్లో స్టెప్స్ ఇచ్చిన
గురుగారు స్టెప్స్ ఆల్రెడీ లోపల ఉన్నాయి.
అదే సౌత్ సైడా మీ లిఫ్ట్ ఉండే
ఓన్లీ లిఫ్ట్ 4 కాలమ్స్ ఇచ్చి ఆ పైకి పోయేసి నాకు వేరే వాస్తు వాళ్ళు ఆ రూమ్కి ఈ రూమ్ 2 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ ఇచ్చేస్తే సరిపోతుంది, వేసుకోవచ్చు అన్నారు. నాకు అట్లా అనుకూలంగా ఉంటుందని ఆలోచిస్తున్నాను. నేను అది చేయొచ్చా చేయకూడదా?
చేయకూడదండి, అది మాత్రం తప్పు అవుతుంది. సౌత్ వెస్ట్ సైడ్ లిఫ్ట్ అనేది పనికిరాదు. Okay okay.
Right, అలాగే గురుగారు ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్లకు సంబంధించి అయితే అందరూ స్టెప్స్ కింద కట్టుకోవచ్చా అనేసి అని చెప్పి కూడా అడుగుతుంటారు. అంటే కంజెస్టెడ్ ఏరియా ఉన్నారు, ఇప్పుడు అందరూ సిటీలో చిన్న చిన్న ఇళ్లలో ఉంటున్నారు, అయితే స్టెప్స్ కింద కట్టడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. అంటే అది ఎంతవరకు ఓకే అనుకోవచ్చు అంటారు?
మామూలుగా మనం ఇక్కడ ఇచ్చే ప్లాన్లు అంటే ఎంత చిన్న ఇండ్లు అయినా సరే, మనం ఒక 50 గజాల స్థలంలో అంటే ఒక సెంటు స్థలంలో అయినా సరే ఆ స్టెప్స్ కట్టుకునేటప్పుడు కాంపౌండ్కి అటాచ్ కాకుండా కట్టాలని చెప్తాం. ఒకవేళ కాంపౌండ్కి అటాచ్ చేయాలి అంటే సహజంగా మన ఈ సెప్టిక్ ట్యాంక్స్ అనేటివి ఆగ్నేయంలో కానీ వాయువులో మాత్రమే రావాలి. అది కూడా తూర్పు ఆగ్నేయం కానీ ఉత్తర వాయువ్యం మాత్రమే కావాలి. పశ్చిమ వాయువ్యం కానీ లేదా దక్షిణాగ్నేయం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఈ స్టెప్స్ కూడా కట్టుకున్నప్పుడు ఆ విధంగానే కట్టుకోవాలి. ఒకవేళ ఈ చిన్న చిన్న కంజెస్టెడ్ ఏరియాలో అన్ని హద్దులు చేసుకొని వీళ్ళు కట్టుకున్నప్పుడు తూర్పు వైపు కూడా స్థలం వదిలిపెట్టడానికి అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ ఏమంటే బాక్స్ టైప్ బిల్డింగ్ అంటే ఏదో ఒక సైడ్ అయినా సరే ఖచ్చితంగా తూర్పు కానీ ఉత్తరం కానీ ఒక రెండు అడుగులైనా వేకి వదిలిపెట్టాల్సిందే. ఆ వదిలిపెట్టిన తర్వాత ఇక్కడ ఏదైతే స్టెప్స్ కడతా ఉంటారో అక్కడ వాటి కింద కట్టేటప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారంటే స్టెప్స్ కింద కంప్లీట్గా వెళ్ళాలా, తర్వాత కాంపౌండ్ దగ్గరే కట్టాలి. మెయిన్గా కాంపౌండ్ నుంచి ఒక అర్ధడుగు స్థలం వదిలిపెట్టేసి ఇక్కడి నుంచి అంటే ఏదైతే ఇంటి నిర్మాణం ఉంటుందో ఆ స్టెప్స్ కానుకొని ఆ గోడ నుంచి ఒక 1 ఫీట్ అని ఉండాలి. అంటే ఇక్కడ నుంచి 1 ఫీట్ ఉంటేనే అక్కడి నుంచి హాఫ్ ఫీట్ అని ఉండాలి. అట్లా అదే వైపుగా దక్షిణం వైపు నుంచి 2 ఫీట్ అన్న గ్యాప్ ఉండాలి. ఇట్లా ఈ విధంగా అంటే స్టెప్స్తో సంబంధం లేకుండా ఒకవేళ స్టెప్స్ కింద పడినా సరే ఆ విధంగా నిర్మాణం కొలతలు చాలా జాగ్రత్తగా కట్టుకున్నట్లయితేనే ఉచ్చస్థానం లేక రాకుండా కట్టుకునేది చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే స్టెప్స్ కింద అనేసి సౌత్లో కానీ సౌత్ వెస్ట్లో కానీ లేదంటే వెస్ట్లో కానీ ఇట్లా కడితే మాత్రం అక్కడ ప్రమాదాలు జరుగుతాయి.
ఓకే
అది చాలా మంది చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే గురుగారు, అలాగే ఆఫీసులకు సంబంధించి ఏ ముఖద్వారం ఉంటే బాగుంటుంది అని అంటారు, ఏ దిక్కుకు సంబంధించి?
సహజంగా అండి మనకు చాలా చోట్ల మేము చూడంగా వచ్చేసి భూమి ఈశాన్యం వైపుగా టిల్ట్ అయి తిరుగుతూ ఉంది కాబట్టి కంపాస్ చూపించడం కూడా ఈశాన్యం వైపే చూపిస్తూ ఉంటుంది. అంటే మనం ఉత్తరం అనుకునే దిశ ఈశాన్యం వైపు అవుతుంది, కొన్ని చోట్ల మాత్రమే తూర్పు అవుతుంది. కాబట్టి ఈ సిట్టింగ్.
గురుగారు విశాల్ అని దౌలతాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు.
ఓకే అండి,
విశాల్ మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో గురుగారితో చెప్పండి.
చెప్పండి.
నమస్కారం సార్.
నమస్కారం విశాల్ గారు, చెప్పండి.
సార్, ఇది కొత్త ఇంటికి ముఖ్య ద్వారం ఎటువైపున ఉండాలి? అసలు ఇంటికి ద్వారాలు ఎన్ని ఉండాలి, కిటికీలు ఎన్ని ఉండాలి సార్?
చాలా మంచి ప్రశ్న అండి. కొత్తింటికి ఏదైనా సరే అండి నిర్మాణం చేసేటప్పుడు ఏ ఫేసింగ్ అయినా కూడా తూర్పు ఉత్తర ద్వారం అనేది కంపల్సరీ. తూర్పు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఉత్తరము డబ్బు ఇస్తుంది. ఐశ్వర్యము ఆరోగ్యం లేని జీవితము ఎటువంటిదో మీరు తెలియంది కాదు. ఈ రెండింటికి కాంబినేషన్ చేస్తూ మళ్ళీ ఈశాన్యం అంటే అభివృద్ధి వైపు వెళ్తూ ఉండాలి. ఆరోగ్యం అనేది అభివృద్ధి ఏం జరుగుతుందని మీరు అనొచ్చు. ఆరోగ్యము అభివృద్ధి వెనక వైపు పడిపోయింది అనుకోండి, అప్పుడు ఏమైతే అది రోగాలు వస్తూ ఉంటాయి. అంటే రోగాలు రాకుండా ఉండాలంటే మనం ఏదైతే జీవనయానం అంటే వయసు పెరుగుతూ ఉండే కొద్దీ ఆరోగ్యం కూడా అభివృద్ధి అవుతూ ఉండాలి. అంటేనా ఎటువంటి రోగాలు లేకుండా ఆ ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతూ ఉండాలి, మన ఇంగ్లీష్ భాషలో చెప్పుకోవాలనుకుంటే. అలాగే ఈశాన్యం వైపు చూసినా, ఇది ఉత్తరం వైపు చూసినప్పుడు ఈ యొక్క డబ్బు పరంగా ఆర్థిక పరంగా కూడా వాళ్ళు బలవంతులై ఉంటే ఆరోగ్యము ఆర్థికంగా బాగున్నట్లయితే అది వృద్ధిపరంగా సాగుతుంటే ఆ సమాజంలో కానీ ఆ ఇంట్లో కానీ వాళ్ళకి విలువ ఉంటుంది, లేకపోతే విలువ అనేది ఉండదు. అది మీరు సహజంగా చూసేదే. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఏ ముఖద్వారం కలిగిన ఇంటికైనా సరే, తర్వాత మీరు అన్నట్లు ఎన్ని ద్వారాలు ఉండాలి అని, ఈ మనం సహజంగా ఇంతవరకు మనం అనుకున్నట్లు 20 డిగ్రీల తేడాతో టిల్ట్ అయి ఉంటుంది కాబట్టి 4 ద్వారాలు పెట్టినప్పుడు అంటే కొన్ని చోట్ల స్థలం ఉండే చోట, స్థలం లేని చోట మనం ఏం చేయలేము. ఉండే 4 ద్వారాలు పెట్టుకుంటే తూర్పు ఆగ్నేయ వాయువుల నడకనే జరుగుతుంది. అక్కడేం జరుగుతుంది, పదే పదే గలాటలు లేదా కొట్లాటలు ఆ ఇంట్లో వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. అటువంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే 3 ద్వారాలే ఉత్తమం. కానీ 3 మన వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకంటే బేస్ సంఖ్య కదా సార్ అంటారు. మిగతా వాళ్ళు కొంతమంది దారాల లెక్కలో కూడా లెక్కలేదు చాలామందికి. ఏమంటేనా బాత్రూమ్ డోర్లు కొంతమంది లెక్కేస్తారు, కొంతమంది కిటికీలు లెక్కేస్తారు, కొంతమంది సింహద్వారం లెక్కేస్తారు, కొంతమంది ఆ చౌకట్లను లెక్కేస్తారు, కొంతమంది పెట్టిన డోర్లను లెక్కేస్తారు. కాబట్టి అట్లా ఆ సమస్య లేకుండా మీరు దానికైనా చేసుకున్నట్లయితేనా ఖచ్చితంగా తూర్పు ఉత్తర ద్వారం లేని ఇల్లు మాత్రం ఏదో ఒక సమస్యలో ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే గురుగారు ఆల్కాపూర్ నుంచి సునీల అని మాట్లాడుతున్నారు.
అది జాగ్రత్త చూసుకోండి. ఓకే అండి,
సునీల గారు చెప్పండి, గురుగారితో మాట్లాడండి.
కొత్తగా షాపు పెట్టాలనుకుంటున్నాము, శారీ షాపు.
ఓకే ఓకే
అదే ఇట్లా తూర్పు అయితే బాగుంటుందా ఏదో చెప్తారని.
ఓకే అండి, మంచి ప్రశ్న అడిగినారు. ఎందుకంటే మీలాంటి చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటేనా ఈ యొక్క ఏదైనా సరే ఒక షాప్ అనేది పెట్టుకున్నప్పుడు ఉత్తరము తూర్పే ప్రిఫర్ చేస్తాం. అంటే తూర్పు కంటే ఉత్తరాన్ని, ఎందుకంటే మేము చెప్పాను కదా, మనం చేసే పని ఏదైనా సరే వ్యవహారం చేసే తీరు ఉత్తరం వైపుగా ఉండాలి.
మనం ఆల్రెడీ 3-4 రోజుల నుంచి చెప్పుకునే విషయం ప్రకారమే ఉత్తరం ఇల్లు ఫస్ట్ ఫిలప్ అవుతాయి, తూర్పు సెకండ్ ఫిలప్ అవుతాయి, లేదా లేఅవుట్లు కూడా అదే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఏదైనా అవకాశం ఉంటే ఉత్తరాన్ని తీసుకోండి, లేదా దోషాలు ఉండేది ఉత్తరమైనా కూడా వృధానే, అది చాలా జాగ్రత్త చూసుకొని సహజంగా తీసుకోవాల్సిన ఫేసింగ్ ఏంటంటే ఉత్తరము, అది తప్పితే తూర్పు. ఎన్ని దోషాలు లేకుండా ఉంటే, దోషాలు ఉండేది ఉత్తరం కంటే కూడా దక్షిణం ఉత్తమమైనది. కాబట్టి మీరు అక్కడ చూసుకునే పొజిషన్ ఏంటంటే ప్రతి ఒక్క చిన్న చిన్న షాపులలో కూడా ఈశాన్యం మూల ఖాళీ ఉండేట్టు చూసుకోండి. అది షాపులను వృద్ధి చేస్తుంది. ఏదైనా సరే మీరు ఒక చిన్న షాపు సపోజ్ ఒక 20 ఫీట్ల షాప్లో ఈరోజు పెట్టినారంటేనా రేపు 40 ఫీట్లు, 60 ఫీట్లు, 100 ఫీట్ల వరకు కూడా ఆ షాప్ డెవలప్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. లేదా ఈశాన్యం బరువులు పెట్టుకున్నారంటే మళ్ళీ మొదటికి వస్తుంది సమస్య. కాబట్టి అది జాగ్రత్త చూసుకుని చేసుకోండి.
అలాగే భాస్కర్ అని విజయనగరం నుంచి కాల్ చేస్తున్నారు గురుగారు. భాస్కర్ చెప్పండి, గురుగారితో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
గురుగారు నమస్తే అండి.
నమస్కారం భాస్కర్ గారు, చెప్పండి.
గురువు గారు, ఇది ఎప్పటి నుంచో ఉన్న సందేహం కొంచెం తీర్చగలరు?
చెప్పండి చెప్పండి తప్పకుండా.
తూర్పు ఫేసింగ్ ఇల్లు కట్టాను గురువు గారు. ఉత్తరానికి ఒక ఇల్లు, దాని సెంటర్లో ఒక ఇల్లు, దక్షిణానికి ఖాళీ స్థలం ఉండేది. ఈ తూర్పు ఫేసింగ్ ఇంటికి మధ్యలో ఒక రోడ్డు కూడా ఉంది. అయితే దక్షిణాన ఏదైతే ఖాళీ స్థలం ఉందో ఆ ఖాళీ స్థలంకి ఎదురుగా రోడ్డు పోటు ఉంది. ఆ రోడ్డు పోటు ఉందని గతంలో పలువురిని కన్సల్ట్ చేస్తే అక్కడ ఆవులు షెడ్ కానీ ఏది కానీ ఆవుల కోసం వేసేయండి అని చెప్పారు. ఆవులు షెడ్ అయితే వేసాను, కానీ కొంతమంది రోడ్డు పోటు దానివల్ల మీకు సరిగ్గా ఉండదు అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ రోడ్డు పోటు ఉత్తరం సైడ్ అయితే ఆవులు షెడ్ వేసి ఉంచాను. ఇంకేమైనా దాన్ని మార్చాలా లేకపోతే సరిపోతుందే?
ఇప్పుడు మీరు ఇట్లా వదిలిపెట్టి కట్టి ఎన్నాళ్ళు అవుతుందండి?
వదిలిపెట్టేసి షెడ్ వేసి ఒక 3 years అయిపోతుంది గురుగారు.
3 years అవుతుంది. బిల్డింగ్ కట్టేటప్పుడే దక్షిణం వదిలిపెట్టి కట్టడం చాలా తప్పైన పని. ఈ ఆవులు ఎన్నాళ్ళ నుంచి కడుతున్నారు మీరు?
దక్షిణాన ఆవులు అయితే 3 సంవత్సరాల నుంచి కడుతున్నాం.
3 సంవత్సరాల నుంచి ఆవుల్ని అక్కడ 3 సంవత్సరాల నుంచి పెడుతున్నారు. బిల్డింగ్ కూడా 3 సంవత్సరాలు అవుతుంది కట్టి, అంతేనా?
బిల్డింగ్ 15 సంవత్సరాలు అయిపోయింది గురువు గారు.
12 సంవత్సరాలు అయిపోయింది. అంతవరకు ఆ దక్షిణం ఖాళీ స్థలం అలాగే పెట్టుకున్నారు, అంతేనా?
అయిపోయింది. అలాగే ఏదో బైకులు పెట్టుకోవడము లేకపోతే వెహికల్స్ పెట్టుకోవడము అలాగా వాడేవాళ్ళు, పూల మొక్కలు పెట్టుకోవడము అలా చేసేవాళ్ళు.
చాలా తప్పు చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడైనా మీరు నాకు కాల్ చేశారంటే లేదా మీకు అవకాశం దొరికిందంటేనా ఆ యొక్క ఆవుల యొక్క ప్రభావాన్ని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కనుక దక్షిణం ఖాళీ స్థలం వదిలేసి అది వీధిపోటు కావచ్చు, లేదా దుష్ఫలితాలు కలిగించేది కావచ్చు, ఎంత నీచమైనా కావచ్చు. అక్కడ ఎప్పుడైతే మీ యొక్క ప్లాట్ మీకు వచ్చేసి అది మొత్తం ఒకవేళ 10 సెంట్లు 20 సెంట్లు ఉన్నప్పటికి కూడా తూర్పు ఆ యొక్క ఉత్తరము ఇల్లు నిర్మాణం చేసి దక్షిణం స్థలం వదిలిపెట్టడం చాలా తప్పైన పని. అక్కడ ఆవులను కట్టినా ఏం కట్టినా సమస్య అనేది పరిష్కారం కాదు. మీకు ఇచ్చే సలహా ఏంటంటేనా ఆ యొక్క దక్షిణ స్థలాన్ని అమ్ముకోవడమే ఉత్తమ పద్ధతి. అది ఎందుకంటే ఆల్రెడీ వీధిపోటు సమస్యలు ఉన్నాయి, అవి ఉన్నాయి కూడా. కాబట్టి చెడుపు చేసేది దగ్గర పెట్టుకునే దానికంటే వదిలేయడం మేలు కదా, మనం వాళ్ళు రత్నాలు చెప్పినట్టు. అట్లా అది చూసుకొని దాన్ని వదిలేసి అమ్మేసుకొని చాలా బాగా వృద్ధి లేక కూడా వస్తారు. మీరు ఇంకా ఏదైనా నివాసం ఉన్నట్లయితే ఉత్తరం దాంట్లో ఉండండి, తూర్పు దాంట్లో ఎక్కడ కూడా ఆ తూర్పు ఏదైనా ఉంటే రెంట్కి ఇచ్చేయండి, అది చాలా బాగుంటుంది. ఓకే అండి, అది చూసుకోండి.
అలాగే గురుగారు, ఇల్లు వదిలిపెట్టి ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు చీపురు అలాగే చాట అవన్నీ కూడా తీసుకెళ్ళొద్దు, ఉప్పుకు సంబంధించి కూడా తీసుకెళ్ళొద్దు అని అంటారు. ఎందుకు? జాతకం ప్రకారమే.
సహజ అండి. ఇక్కడ వచ్చేసి ఏదైనా సరే గృహప్రవేశం చేసే సమయంలో మన పురోహితులు కానీ లేదా ఇటువంటి వాళ్ళు కానీ చెప్పేది అంటే చీప్ పొరక చాట ఇవి తీసుకెళ్ళొద్దని చెప్తారు. ఎందుకంటే కనుక అవి దరిద్రానికి లక్షణం అంటారు. కానీ మీరు ఇంకోటి పాయింట్ చేయాల్సింది, ముందు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు పొరక చాట లేని మీరు క్లీనే చేయలేరు ఇల్లు, లేదా తడిబట్ట వేసేది కానీ క్లీన్ చేయలేరు. కాబట్టి ముందు అవి వెళ్ళిపోయి ఉంటాయి. అంత మాత్రం చేత కాదు. ఎందుకంటే ఒక ముహూర్తాన్ని మనం నిర్ణయించింటాం కాబట్టి ఆ ముహూర్త సమయం నుంచి మనం ఆ ఇంట్లో నివాసం ఉంటాం. చాలామంది ఇంకో తప్పుడు ఏంటంటే గృహప్రవేశం చేసేది అంతా వాస్తుబద్ధంగానే కట్టించుకొని ఉంటారు, ప్లాన్ మా దగ్గరనే తీసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ ఏదో అయ్యవారు చెప్పినారని మంచి రోజులు బాగాలేవని ఆ రోజు గృహప్రవేశం అంటే పాలు పొంగి చేసేసో లేదా ఏదో పూజ చేసేసుకొని ఇంకా మళ్ళీ నెలకో 2 నెలలకో అదేదో శ్రావణ మాసం చేసింటారు. తర్వాత భాద్రపద మాసము లేదా అమావాస్య ముందర పోయి ఆ గృహంలోకి చేరి అక్కడ వాడకం మొదలు పెడతారు. అది కూడా చాలా తప్పు, అట్లా కూడా చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే గృహప్రవేశం చేసేటప్పుడు ఇంకా మీరు అక్కడికి పోయి ఉండాలి. అది ఒక మంచి సమయం చూసుకొని అందరూ మంచి సమయం ఇస్తానని కూడా మేము ఇక్కడ చెప్పలేకున్నాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాస్తులు గొప్పదనం ఏంటంటే పర్ఫెక్ట్గా అంతా వాస్తుబద్ధంగా చేసుకున్నప్పుడు మిమ్మల్ని ఏ సమయంలో అక్కడ గృహప్రవేశం చేయాలో, ఏ వస్తువులతో గృహప్రవేశం చేయాలో ఆ పంచభూతాలు నిర్ణయిస్తాయి. ఎందుకంటే మనలో ఉండే బుద్ధిని అవే కదా కంట్రోల్ చేస్తుండేది. కాబట్టి ఇది ఒక మంచి లక్షణం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు వాస్తును అనుసరించండి, ఆటోమేటిక్గా ఇవన్నీ సందేహాలు కూడా ఆటోమేటిక్గా రావు. మామూలుగా పరకాయవన్నీ తీసుకెళ్ళొద్దు. ఏదైనా సరే శుభ వస్తువులు అంటే పూలు, పసుపు, కుంకుమ ఇటువంటివి గృహప్రవేశం తీసుకెళ్ళాలి, అది జాగ్రత్త.
అలాగే జననకాలంకి సంబంధించి చూసుకుంటే గురుగారు, ఏ రాశులలో అలాగే ఏ డేట్లలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు అనేసి అని అనుకోవచ్చు అంటారు?
ఇక్కడండి ఇంకోటి, అన్నీ చెడు సమయాల్లో పుట్టిన వాళ్ళు దురదృష్టవంతులు కాదు, అన్నీ మంచి సమయాల్లో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు కాదు. ఇదంతా కూడా గ్రహస్థితిని బట్టి, లేదంటేనా ఆ యొక్క ప్లాంటరీ ఈ యొక్క రాశులను ఆ రాశులలో ఉండే గ్రహాల స్థితి యొక్కను బట్టి ఉంటుంది. అంటే గ్రహస్థితి అంటే కొంతమంది చెప్తారంటేనా ఇన్ని గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కదా, లేదా శుభగ్రహం ఇక్కడ ఉంది కదా అని చెప్తారు. అంత సింపుల్ కాదు అది. ఎందుకంటే చాలా తీవ్రంగా అవి ఎన్ని డిగ్రీలలో, ఒక్కొక్క రాశి 30 డిగ్రీలు ఉంటాయి. ఆ 30 డిగ్రీలలో 3 నక్షత్రాలు ఉంటాయి. 3 నక్షత్రాలు కొన్ని 2 పాదాలే ఉంటాయి, కొన్ని 4 పాదాలు ఉంటాయి, ఇంక కొన్ని 4 పాదాలు ఉంటాయి. అట్లా మనం డివైడ్ చేసుకుంటా వెళ్ళినప్పుడు వాటిని బట్టి ఉంటుంది తప్ప, లేదా పంచమో లేదా పౌర్ణమి రోజో పుట్టిన వాళ్ళు అంతా మంచోళ్ళు. మన ఇదివరకు అనుకున్నట్టు దేవతలు కూడా చెడు తిథులలోనే పుట్టినారు, వాళ్ళేం గొప్ప వాళ్ళు కాకుండా ఏం పోలేదు కదా. కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ కష్టానికి తగ్గ ఫలితము శుభ ఫలితము ఉండాలి. కాబట్టి ఆ సమయంతో సంబంధం లేదు. కానీ మనం ఏదైనా సరే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా కూడా మనం జాతకరత్నంతో దాన్ని నివారణోపాయం చేసుకోవచ్చు. అంతకంటే ముందు కూడా ఈ vasthu పాటిస్తే ఇవన్నీ చేయడానికి వస్తుంది.
అంటే అయ్యగారు వాళ్ళు కానీ పూజారులు కానీ చెప్తూ ఉంటారు, ఇది రాహుకాలంలో పుట్టారు కాబట్టి ఈ పూజ చేయాలి అనేసి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అది
కొన్ని అయ్యవారు ఏం చెప్తారంటే రాహుకాలంలో కొన్ని పూజలు చేయమంటారు. అది చెడ్డదైతే మళ్ళీ చేయమని చెప్పొద్దు కదా, కాబట్టి అది ఏమి సమస్య కాదు. ఇంకా కొంత రాహుకేతుల యొక్క దోషాలు ఉంటేనా శ్రీకాళహస్తి చేయండి అని చెప్తారు. మేము ఒకటే చెప్తాం, నువ్వు ఎక్కడికి పోయి ఏం చేసినా చేయకపోయినా నువ్వు పాటించేటివి కొన్ని ఉంటాయి. అవి నువ్వు చేసుకున్నట్లయితే అంటే నీలో యొక్క శక్తి ఏదో శక్తి నీలో క్షీణించింది, ఆ శక్తిని నీ యొక్క జాతకం ద్వారా వృద్ధి అవుతుందా లేదంటేనా ఆ యొక్క వాస్తుపరంగా వృద్ధి అవుతుందా అంటే అందరూ ఈ జాతకరత్నం కూడా ఎందుకు మనం చెప్తున్నామంటేనా అందరూ vasthu కొంచెం వరకే పాటించగలరు. 100% పాటించాలంటే సొంత ఇల్లు కట్టుకోవాలి. ఈ కాలంలో సొంత ఇల్లు అంటే ఇక్కడ సిటీలో అయితేనా కోటి రూపాయల పైన కావాలి డబ్బులు. చిన్న చిన్న అయినా కనీసం అంటే చిన్న ఇల్లు అంటే ఒక 50 లక్షల రూపాయలు అవుతాయి. కాబట్టి అంత సమయం ఇప్పుడు ఇతను సంపాదించే 10,000 15,000కు అంత చేయలేడు. కాబట్టి
గురుగారు అమీర్పేట నుండి ప్రవీణ్ అని మాట్లాడుతున్నారు. ప్రవీణ్ గారు చెప్పండి, మాట్లాడండి గురువు గారితో, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే సార్.
నమస్కారం అండి ప్రవీణ్ గారు, చెప్పండి.
సార్, జీవితంలో మార్పులు రావాలంటే రంగురత్నాలు ఇవి తీసుకోవాలంటారు. అది ప్రవీణ్ అనే పేరు మీద ఏ రత్నం దొరికితే బాగుంటుంది సార్?
పేరుకు రత్నానికి పేరుకు వాస్తుకు సంబంధమే లేదండి. తర్వాత జాతకానికి రత్నానికి మాత్రమే సంబంధం ఉంటుంది. తర్వాత ఈ యొక్క వాస్తుకు ఆ యొక్క నిర్మాణంకే సంబంధం ఉంటుంది. కాబట్టి పేరును బట్టి రత్నధారణ చేయడం సహజంగా ఏమంటే పాన్ అక్షరంతో ఒక రాశి వస్తుంది, ఒక నక్షత్రం వస్తుంది. నక్షత్రాన్ని బట్టి ఒకరు, తర్వాత రాశిని బట్టి ఒకరు అట్లా రత్నాన్ని సూచిస్తారు. కానీ దాని వలన పెను మార్పులు దేవుడు కానీ పెను విషాదాలు కూడా జరిగే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అట్లా లేకుండా మీ యొక్క జాతకం టైమింగ్ అందుకు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకొని చూసుకోండి. మీకు మీరు నిజంగా అనుకున్నట్టు మంచి మార్పులే జరుగుతాయి. లేదా ఎట్లా అంటే అట్లా వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా విషాదం అయితే ఖచ్చితంగా జరుగుతుంది, మంచి జరుగుతుంది దేవుడు ఎరుగు. అది విషయం, జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే ఇవాళ రవి కాలం ఎలా ఉండబోతోంది అంటారు?
రవి యొక్క వచ్చేసి ఇది ఒక గ్రహం అండి. ఈ యొక్క రవి యొక్క గ్రహం మనం మామూలుగా సహజంగా చూసుకున్నట్లయితేనా ఆయుష్కారకుడు అని రవి కూడా చెప్తారు. ఆత్మకారకుడు ముఖ్యంగా చెప్పినట్లయితేనా అది హార్ట్కు సంబంధించిన గ్రహం అని చెప్తారు. చాలామంది హార్ట్ పేషెంట్ కావడానికి కారణం ఏంటంటే రవి వీక్ కావడం కానీ శని యొక్క ప్రభావం కానీ ఉండడం వల్ల ఇవి జరుగుతూ ఉంటాయి. ఈ ఏనాటి శని కానీ ఇంకోటి ఇంకోటి కానీ జరుగుతూ ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అట్లా లేకుండా ఆ యొక్క రవి యొక్క గ్రహం యొక్క వీక్నెస్ ఉన్నా కూడా శని యొక్క వీక్నెస్ ఉన్నా కూడా ఖచ్చితంగా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ముందుగానే ఇటువంటి ఎవరైనా సరే కొంచెం పెద్ద ఈ కాలంలో మనం ఏం చూస్తామంటే 10 ఏళ్ళ పిల్లలు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఆ యొక్క అతను వాడే వస్తువులు కానీ లేదంటే మన వాళ్ళు అక్కడ లోకల్గా కొన్ని తప్పులు చేయడం వల్ల, అంటే ఏంటంటే ఏదో ఒక రత్నం తెచ్చి ఆ పిల్లోనికి వేయడము, అది చదువు కేవలం ఏం చేస్తానంటే ఇప్పుడు అతనికి చదువు ప్రాబ్లం ఉంది, లేదా కొంతమంది 20 ఏళ్ళ వయసు ఉన్నట్లు ఉద్యోగ ప్రాబ్లం ఉంది, 30 ఏళ్ళ వయసు డబ్బు ప్రాబ్లం ఉంది అనేసి ఆ రకంగానే చూసి రత్నాలు ధరిస్తాను. కానీ అట్లా ధరించుకోకుండా జాతకాన్ని ఖచ్చితంగా చూసుకొని అది నిజంగా అది ఏమైనా చెడుపు చేస్తుందా లేదా మనకు మంచి చేసే అవకాశం ఉందా అని చూసుకొని చేసినట్లయితే చాలా బాగుంటుంది. అట్లా లేకుండా ఇప్పుడు పేరు ప్రకారమో రాశి ప్రకారమో అట్లా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది. ఈ వాస్తులో కూడా అదే చూసుకోవాలి. పేరు పలాని పేరుకు వచ్చి పలాని దిక్కు మంచిదని పోయి చేరుతారు, అక్కడ దోషాలని ఉన్నాయనుకోని ఏం చేసుకోనికి ఆ యొక్క ఏదైతే మంచి ఫలితం నుంచో అనిపించలేరు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించాలి.
అలాగే వివాహానికి సంబంధించి చూసేటప్పుడు ఒకరి టైమింగ్స్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్నీ కరెక్ట్గా ఉంటుంది, ఇంకొకరిది ఉండదు. సో వాళ్ళది ఏ విధంగా చూసి క్యాలిక్యులేట్ చేయొచ్చు అంటారు?
ఇక్కడ ఇంకోటండి, వివాహ పొంతన అనేది అయ్యవారు చూస్తారు. అది ఏదున్నా లేకపోయినా కూడా మనం ఇదివరకు అనుకున్నట్లు ఏదైతే vasthu కానీ జాతకరత్న ఇతను వాడే రత్నం వల్ల కూడా వాళ్ళ భార్యకు కూడా బాగుంటుంది. ఒకవేళ ఏదైనా సమస్య జరిగిందనుకోండి, ఇతని వాడే రత్నం వల్ల ఇతని టైమింగ్ డేట్ ఆఫ్ బర్త్ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇతనికి అంతా అనుకూలంగా జాతకంలో ఉంటే మనం ఒక రత్నాన్ని ఇచ్చినప్పుడు ఆ రత్నం బట్టి కూడా అతని భార్యకు కానీ అతని కుటుంబ సభ్యులు కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి చూసుకొని చాలా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ఆ వివాహ సమయం లేదా అంతా కూడా అతను ఏదైతే చేస్తున్న కార్యక్రమం కూడా జరుగుతుంది. లేదంటే మధ్యలోనే పెడాకులు కావడము, లేదా వీళ్ళు నిశ్చితార్థం చేసుకున్నాక ఒక నెలకు అట లేదా 2 నెలలకు 3 నెలలకు ఆ వివాహ సమయం పెట్టుకుంటారు కాబట్టి అటువంటి సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. చాలా సాఫీగా అనేది ఆ కార్యక్రమం జరుగుతుంది, తర్వాత లైఫ్ కూడా బాగుంటుంది.
రైట్, thank you గురువు గారు. చూసారు కదా, ఇది ఇవాల్టి శ్రీ సుదర్శన వీక్షణం. ఇక మీకు అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీరు మాట్లాడొచ్చు గురుగారితో. Thank you.